సార్ సార్ నాకు రెగ్యులర్గా మన కంప్లైంట్స్ ఉన్నాయి జస్ట్ చె కొంచెం చూడండి సార్ వాళ్ళు ఇంకా రెగ్యులర్ వార్నింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం గా తీసుకోవాలి సార్ ప్లీజ్ కంటే ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు వివిధ వేల ఇంట్లో ముందు ముందుకు రండి ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏదన్నా తీపిసినట్లు లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు వ్యాష్గా పట్టి ఫ్రీగా తోలినట్టుందా వేరు ఎవరికన్నా ఏదన్నా అక్కడికైనా మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడిపై కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము ఏదో సీరియస్ యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు ఫీన్స్ వచ్చింది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి కావడం ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఈ ఇల్లు మళ్ళీ ఏదన్నా తిరిగి పడిపోతా వేరే ఎవరికన్నా ఏదన్నా కామెంట్ வேறு சேலம் வந்து எவ்வளோ தான் பேசம்மா வேறு உண்மையாக வந்தால் போட்டு சார் ஏமா ஓகே தான் அதெல்லாம் வந்து கண்ட்ரேஜ் எடுத்து இப்போ நேரம் கூட ஒரு டைம்மா சார் ನನ್ನ ಉದ್ಘಾಟಿನೀರು ಬೈಂಡ್ ನೀರು ಸರ್ ಆಡಬೇಕು ಕಾಲೇಜಿಗೆ ಬಂದು ಅಂಗಡಿ ಕೇಳಲು ಬಸಲು ಅಂಗಡಿ ಕೇಳಲು ಓಡ್ ಇರಲು ಆವಾಗ ಡಿಸ್ಟಿಗಾರ್ ತಿಂದು ಕೂಡ ಸಾಕು ಯಾಕಂದರೆ ಬಸವಿನ ಸರ್ ನೀವು ಆಡಬೇಕಾಗ್ತಲ್ಲ ಆಡಬೇಕಲ್ಲ ಸದ್ಯ ಬಯೋವಾಡಕ್ಕೆ ಏನಾದ್ರು ಉದ್ಯೋಗ ನೀರು ಮಾಡಬೇಕು ಸರ್ ಭಾಳ ಡಿಫ್ರೆನ್ಸ್ ಅವಳಾಗಿ ಏನಾದ್ರೂ ಭಾಳ ಡಿಫ್ರೆನ್ಸ್ ವೀಳು ವೈನ್ ಮೋಡೋ ಲೈನ್ ಮೋಡೋ ಲೈನ್ ಅದೇ వాళ్ళు చెప్పండి వాళ్ళకి రాకుండా అందుకని చెప్తా ఉన్నాను నేను చిన్న పోతుంటే మీ వీధిలోనే వీధిలోనే వీధిలో ఉన్నారు అనుకుంటే అప్పుడు మీరు ఇబ్బంది ఏం లేదు మీరు ఇబ్బంది ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందని అంటే